నీ నీ పేరు?
చాణక్య.
నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పగలవా?
చెప్పగలను.
ఎవరు గుణవంతుడు? ఎవరు గొప్ప పరాక్రమం కలిగినవాడు? ఎవరు ధర్మం తెలిసినవాడు? ఎవరు కృతజ్ఞుడు?
నీ.
ఎవరు సత్యమైన వాక్కులు మాత్రమే కలవాడు? ఎవరి సంకల్పం అత్యంత దృఢమైనది? ఎవరు మంచి నడవడిక కలవాడు? ఎవరు అన్ని ప్రాణులకు హితం కూర్చేవాడు? ఎవరు విద్వాంసుడు? ఎవరు ఎంతటి కార్యాన్నైనా సాధించేవాడు? ఎవరు చూసేవారికి ఎల్లప్పుడూ సంతోషం కలిగించేవాడు? ఎవరు ధైర్యం కలవాడు? ఎవరు కోపం జయించినవాడు? ఎవరు కోపించినప్పుడు దేవతలు సైతం గజగజ వణుకుతారు? ఎవరు అసూయ లేనివాడు? ఎవరు కాంతి కలవాడు?
శ్రీరాముడు.
హలో ఫ్రెండ్స్, దీన్ని మేము చాలా కష్టపడి తయారు చేసాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.